ఒక్కో రాయిని పేర్చుతూ భవిష్యత్తును దృఢంగా నిర్మించుకున్నారు. వినూత్న ఆలోచనలతో కొత్త వ్యాపారాలను విజయవంతంగా చేపట్టారు. అహరహరము శ్రమించి ఉత్పత్తిని ఉధృతం చేశారు. దక్షిణాది రాష్ట్రాల్లో విద్యుత్ వెలుగులకు ఇంధనంగా మారారు. క్రమశిక్షణ, కార్మికుల సంక్షేమంపై దృష్టి పెట్టి ఎక్కడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా పగడ్బందీ చర్యలు తీసుకున్నారు. గణనీయంగా లాభాలను ఆర్జించేలా గుణాత్మకమైన మార్పులను తీసుకొచ్చారు. వచ్చిన లాభాల్లో ఇప్పటివరకు లేనంత శాతాన్ని కార్మికులు, ఉద్యోగులకు పంచిపెడుతూ దేశవ్యాప్తంగా సంస్థ అంటే ఇలా ఉండాలనేలా తీర్చిదిద్దారు. కేవలం బొగ్గు ఉత్పత్తి కోసమే ఏర్పడిన singareni సంస్థ కొత్త పుంతలు తొక్కింది. విద్యుత్ ఉత్పత్తి రంగం థర్మల్ సోలార్లోకి అడుగిడి లాభాలను ఒడిసిపట్టింది. ఉత్పత్తి, రవాణా, లాభాలు, టర్నోవర్, కార్మిక సంక్షేమం ఇలా ఏ అంశాన్ని చూసుకున్నా దేశంలోని ఏ ప్రభుత్వ రంగ సంస్థతోనైనా పోటీ పడేలా సంస్థ బలోపేతమైంది. అయితే ప్రభుత్వ రంగ సంస్థలను మెల్లమెల్లగా ప్రైవేటు శక్తుల చేతుల్లోకి వెళ్లేలా ప్రణాళికను రచించిన కేంద్రం దృష్టి కూడా మన సింగరేణిపై పడింది. మన ప్రాంతంలో ఉన్న గనులను సింగరేణికి అప్పగించకుండా వేలం వేయడానికి సిద్ధం పడింది. దురదృష్టం ఏమిటంటే బొగ్గు గనుల శాఖ మంత్రి మన రాష్ట్రం వాడే కావడం. పైగా మీకు కావాలంటే వేలంలో మీరు పాల్గొననని సన్నాయి నొక్కులు నొక్కుతున్నది. గుజరాత్, తమిళనాడు, ఒరిస్సాలకు నేరుగా కేటాయించిన కేంద్రం సింగరేణికి మాత్రం ఇవ్వకుండా వేలం వేయడం సంస్థను బలహీనం చేసి తన తైనాతీలకు అప్పజెప్పాలన్న దురుద్దేశంతోనేనన్నది స్పష్టం. ఎందుకంటే singareni దేశంలోనే సిరుల గని కాబట్టి దీన్ని నిర్వీర్యం చేయడానికి కేంద్రం కంకణం కట్టుకున్నది. గనులను కేటాయించకుండా నష్టాల్లోకి నెట్టి ధ్వంసం చేయాలని కుట్ర జరుగుతున్నది. 1889 ఇల్లందు సమీపంలోని singareni ప్రాంతంలో మొదటి హైదరాబాద్ దక్కన్ కంపెనీగా ఏర్పడింది. 1920 డిసెంబర్ 23 నాడు singareni కాలరీస్ కంపెనీగా నామకరణం చేశారు. గోదావరి ప్రాణహిత నదీ పరివాహక ప్రాంతాల్లోని భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల, కుమరం భీం, ఆసిఫాబాద్ జిల్లాల్లో singareni బొగ్గు గనులు విస్తరించి ఉన్నాయి. ఇప్పటి వరకు singareni పరిధిలో ఉన్న 26 భూగర్భ గనులు, 20 ఉపరితల గనులు, మొత్తం 46 గనుల్లో 11,395 మిలియన్ టన్నుల బొగ్గు నిల్వలు ఉన్నట్టుగా గుర్తించారు. ఇందులో ఇప్పటి వరకు తవ్వితీసిన బొగ్గు 1543 మిలియన్ టన్నులు మాత్రమే. సగటున ఏటా 70 మిలియన్ టన్నుల బొగ్గును వెలికితీసినా మరో 140 సంవత్సరాల వరకు సంస్థకు డోకా లేదనే చెప్పవచ్చు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు 8 కొత్త గనులను ప్రారంభించారు. 2021, 2022లో 65 మిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసిన singareni 2025-26లో 100 మిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి లక్ష్యం దిశగా సాగుతోంది. అలాగే రానున్న 5 ఏళ్లలో 14 కొత్త గనులకు, మరో 4 గనుల విస్తరణకు అనుమతులు సాధించాలనే ప్రణాళికలతో దేశవ్యాప్తంగా ఉన్న మహారత్న కంపెనీలతోనే పోటీ పడుతున్నది.
కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన కోల్ ఇండియా కూడా singareni కంటే వెనుకబడి ఉండడం గమనార్హం. బొగ్గు తవ్వి థర్మల్ విద్యుత్ కేంద్రాలకు అమ్మడం అనే సాంప్రదాయ పద్ధతులను కొనసాగిస్తూనే కాస్త వినూత్నమైన ఆలోచనలకు singareni పదును పెట్టింది. దేశంలోని ఏ బొగ్గు కంపెనీ సంస్థ చేపట్టని విధంగా తామే థర్మల్ విద్యుత్తును ఉత్పత్తి చేసేందుకు ప్రణాళికను రచించింది. ఇందులో భాగంగానే మంచిర్యాల జిల్లా జైపూర్ వద్ద మొదట 600 మెగావాట్ల సామర్థ్యంతో 2 యూనిట్లను ఏర్పాటు చేయాలని 2010లో తలపెట్టింది. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత పనులు వేగంగా సాగాయి. 2016 నుంచి singareni థర్మల్ విద్యుత్ కేంద్రం ఎన్టీపీసీలో విద్యుత్ ఉత్పత్తి మొదలైంది. మూడేళ్లలోనే దేశంలోని అత్యుత్తమ 25 థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో స్థానం సంపాదించింది. ఈ ప్లాంటు ద్వారా చేస్తున్న విద్యుత్ ఉత్పత్తిలో సుమారు 80%కి పైగా విద్యుత్తును రాష్ట్ర అవసరాలకే అందిస్తోంది. 800 మెగావాట్ల మూడో యూనిట్ నిర్మాణానికి నిర్ణయం తీసుకోవడంతో మొత్తం 2000 మెగావాట్లతో మరింత లాభాలను ఒడిసిపట్టుకునేలా రూపొందించిన ప్రణాళికను అమలు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. singareni సంస్థ 8 ప్రాంతాల్లో ఇప్పటి వరకు 219 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేసింది. వీటి ద్వారా 2022 మార్చి 31 నాటికి 266.37 మిలియన్ యూనిట్ల విద్యుత్తు ఉత్పత్తి చేసింది. ప్రస్తుత 300 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ల స్థాయిని 1500 మెగావాట్లకు పెంచుకునేలా ప్రణాళికను రచించింది. కరీంనగర్ సమీపంలోని లోయర్ మైనర్ డ్యామ్ ఎల్ఎండిలో ఫ్లోటింగ్ పద్ధతిలో సుమారు 300 మెగావాట్ల మెగా ప్రాజెక్టుకు రంగం సిద్ధం చేసింది. singareni సంస్థలో రాష్ట్ర ప్రభుత్వం వాటా 51% కాగా కేంద్రం వాటా 49%. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం singareni లాభాల బాటలో నడుస్తుండటంతో ప్రతి ఏటా అదే స్థాయిలో కేంద్రానికి, రాష్ట్రానికి రాయల్టీ, సెస్, పన్నులు, లాభాలను కూడా పంచి ఇస్తున్నది. దేశవ్యాప్తంగా నవరత్న కంపెనీలతో పోటీ పడుతూ singareni ని లాభాల బాటలో నడిపించేందుకు శ్రమిస్తున్న కార్మికులకు లాభాల్లో వాటాను singareni చెల్లిస్తోంది. ఇప్పటి వరకు తెలంగాణ వ్యాప్తంగానే బొగ్గు తవ్వకాలను చేపట్టిన singareni సంస్థ తనకు ఉన్న అపారమైన అనుభవం, యంత్రాలు, కార్మికులు, టెక్నాలజీని ఉపయోగించుకుని ఇతర రాష్ట్రాల్లోనూ బొగ్గు తవ్వకాలను చేపట్టాలనే ఆలోచన అమలులో పెట్టింది. ఇందులో భాగంగానే ఒడిశాలోని నైని, న్యూ పాత్రపాద బొగ్గు బ్లాక్లను చేజిక్కించుకున్నది. నైని బ్లాక్లో 455 మిలియన్ టన్నుల బొగ్గు నిల్వలు ఉండగా ఏటా 10 మిలియన్ టన్నుల నాణ్యమైన బొగ్గును వెలికితీసేలా ప్రణాళికను వేశారు. ఒడిశాలోని న్యూ పాత్రపాద బ్లాక్ నుంచి కూడా ఇదే స్థాయిలో లాభాలను రాబట్టేందుకు singareni పక్కాగా ప్రణాళిక వేసింది. దేశవ్యాప్తంగా అనేక ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాల్లో నడుస్తున్నాయని పేర్కొంటూ కేంద్రం వాటిని ప్రైవేటీకరిస్తున్న నేపథ్యంలో అందరి దృష్టి singareni పై పడింది. ముఖ్యంగా కేంద్రం వందల కోట్ల లాభాలతో నడుస్తున్న singareni సంస్థను ఎలాగైనా ప్రైవేటీకరణ దిశగా మళ్లించాలనే ప్రయత్నంలో ఉన్నట్టు దేశవ్యాప్తంగా విమర్శలు, నిరసనలు ఎదుర్కొంటోంది. singareni పరిధిలోనే ఉన్న 4 బొగ్గు బ్లాకులు కేటాయించాలని విన్నవించినా కేంద్రం కావాలనే వేలంపాట వేయిస్తున్నది.
లాభాల బాటలో నడుస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడమే తమ పనిగా ముందుకు సాగుతున్న కేంద్ర ప్రభుత్వం ఒక్కో పిఎస్యును బలహీనం చేస్తూ తన తైనాతీలైన కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా అప్పజెపుతూ ప్రైవేటీకరణ దిశగా కేంద్రం సాగుతున్నది.